అందుకు తండ్రి మనకి బరువు. అడగద్దు, తండ్రికి హక్కు లేదు. ఇరవై ఐదు సంవత్సరాలు కంటికి రెప్పగా కాపాడుకున్న తండ్రి మనల్ని ప్రశ్నించడానికి తండ్రికి హక్కు లేదు. అంతేనా? ఇష్టారాజ్యంగా వదిలేసి దానికి స్వేచ్ఛ అన్న పేరు పెట్టి వీర విహంగం చేయడానిక ఆడవాళ్ళు? భారతీయ స్త్రీ ఒక్కసారి చదవండి అహల్యాబాయి గారి చరిత్ర తీసి, చదవండి ఒక్కసారి అహల్యాబాయి గారి చరిత్ర తీసి, తెలుస్తుంది భారతీయ వనిత అంటే ఏంటో, భారతీయ స్త్రీ అంటే ఏంటో, మన చరిత్ర అంటే ఏంటో అని. ఇందాక చెప్తున్నారు వీరులు వీరవని వీరులే ఉన్నారా, వీర వనితలు లేరా అని. వీరులు అన్న దానికి అర్థము పురుష స్త్రీ లింగ లింగం కాదు. అక్కడ ఏ వ్యక్తిలోనైనా లింగానికి భేదంగా అభేదంగా మీరు స్త్రీ అయినా ఉండొచ్చు, పురుషుడైనా ఉండొచ్చు, కానీ మీలో కొట్లాడాలన్న శక్తి ఉంటే మీలో పురుషతత్వాన్నే ఏకీభవిస్తారు. అక్కడ వీరులు అన్న శబ్దానికి మన కవులు రాసింది అక్కడ స్త్రీలని పక్కన పెట్టి కాదు. ఈ ఫెమినిస్ట్ ఐడియాలజీని మన పక్కన పడేయాలి.